మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి. ఇక పూర్తి సమాచారం వరకు, గతంలో మాదిరిగా రాష్ట్రంలో రౌడీజం, గుండాయిజం చేస్తామంటే సహించేది లేదని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి హెచ్చరించారు. మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భాగంగా వెల్దుర్తి మండలంలో పంట పొలాలు, రహదారులను పరిశీలించారు. ఈ సందర్భంగా జగన్ వ్యాఖ్యలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రిగా ఐదేళ్లు ఏం చేశావని ఇప్పుడు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఆయన తీవ్రంగా హెచ్చరించారు.
తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎన్ని ఆవేశావేశాలను కూడా అణిచివేసుకొని ఈరోజు పనిచేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆయన కానీ మీ పిచ్చి వాగుడికి బ్రేక్ వేయమంటే మీకు తగిన బుద్ధి చెప్పడానికి ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మంచిగా ఉన్నప్పుడు దాన్ని కాపాడుకోండి, మీ విలువల్ని కాపాడుకోండి. ఇంకా ఏదో మేము వెనకట్లాగా రౌడీయిజం, గూండాయిజం చేస్తామంటే ఒక్కొక్కడికి తుక్కు రేగ కొడతారు తెలుగు తమ్ముళ్ళు, గుర్తుపెట్టుకోండి. ముఖ్యమంత్రిగా ఐదేళ్లు చేసావు, ఏం పీకావు రాష్ట్రాన్ని? ఏ కాలంలో మట్టి తీసావు? ఏ చెరువులు కట్టలు స్ట్రెంగ్తన్ చేసావు? ఏ రోడ్లు వేసావు? సిగ్గులేదా మాట్లాడటానికి? ఎక్కడ పడితే అక్కడ శ్మశానంలో బొగ్గులు కూడా దోచేసిన గనులు మీరు. గనులే కాదు, బొగ్గులు కూడా కాజేసే గనులు మీరు. కాదేది దోపిడీకి అనర్హం అనేది చూస్తున్నా. ఒక్కొక్కటి మీ బతుకులన్నీ బయటపడతాయి, మీ బ్రతుకులన్నీ బయట పెడతాం. చట్టపరంగా మీ మీద ఎవరిని వదిలిపెట్టే ప్రశ్న లేదు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే.